యాదగిరిగుట్ట పట్టణంలో బీజేపీ కార్యాలయంలో విలేకరుల సమావేశాన్ని నిర్వహించారు. దేవాలయాలను అభివృద్ధి చేయకుండా దేవాలయాల సొమ్ము స్వాహా చేస్తోంది కాంగ్రెస్ ప్రభుత్వమని ఆరోపించారు. యాదాద్రి భువనగిరి జిల్లా యాదగిరిగుట్ట పట్టణంలో బీజేపీ కార్యాలయంలో విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సమావేశంలో పట్టణ బీజేపీ అధ్యక్షులు కర్రె ప్రవీణ్ కుమార్ మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన దగ్గర నుండి దేవాలయాల అభివృద్ధికి రూపాయి కేటాయించకపోగా దేవాలయాల సొమ్ము దర్జాగా తింటుంది. మొన్నటికి మొన్న సీఎం మీటింగు కోసం వేములవాడ నుండి 2 కోట్ల రూపాయలు వసూలు చేసి సీఎం భోజనం ఖర్చులు కట్టించారు. ఇప్పుడు తాజాగా తిరుమల తిరుపతి దేవస్థానంలో లైసెన్స్ ఆఫీసర్ గా అవుట్ సోర్సింగ్ వ్యక్తిని నియమించి అతనికి నెలకు 1,00,000 రూపాయల జీతం దేవస్థానం నుండి కట్టాలని జీవో రిలీజ్ చేశారు. ఎండోన్మెంట్ కమిషనర్ దేవస్థానం ఈవో ఆ యొక్క జీవో కాపీని పంపించారు. గతంలో ఈ లైసెన్స్ ఆఫీసర్ రాష్ట్ర ప్రభుత్వం నుండి జీతభత్యాలు చెల్లించేది, కానీ ఇప్పుడు వచ్చేటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం దేవాలయం నుండి చెల్లించాలని దీనిని పూర్తిగా ఖండిస్తున్నాం. ఎందుకంటే మీ ఎమ్మెల్యే ఎంపీలకు సపర్యలు చేసే వ్యక్తికి మా యొక్క దేవాలయం ఆదాయం నుండి ఆ యొక్క ఖర్చు చెల్లించాలని తీవ్రమైన చర్య, దీనిని పూర్తిగా ఖండిస్తున్నామని పేర్కొన్నారు. యాదాద్రి పరిధిలో ఏవైతే దత్తత తీసుకున్న దేవాలయాలు ఉన్నాయో వాటిని అభివృద్ధి చేయండి మరియు మా మండలంలో ఉన్నటువంటి వివిధ చిన్న దేవాలయాలకు ధూప దీప నైవేద్యాల కోసం ఖర్చు పెట్టండి. అంతేకాని ఈ విధంగా దుబారా చేయడం అనేది సమంజసం కాదు. ఇప్పటికైనా ఎండోన్మెంట్ మినిస్టర్, ఎండోన్మెంట్ కమిషనర్ జీవోని రద్దు చేయాలని డిమాండ్ చేస్తున్నామని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో state cell council member Racha Seenu, జిల్లా కార్యదర్శి కాదూరి అచ్చయ్య, మండల అధ్యక్షులు గుంటపల్లి సత్యం, ప్రధాన కార్యదర్శి ఆకుల చంద్రమౌళి తదితరులు పాల్గొన్నారు.
క్రితం వేములవాడ దేవస్థానం నుంచి మన సీఎం గారు వాళ్ళ మంత్రుల యొక్క ఫుడ్ బిల్లు 2 కోట్ల రూపాయలు వేములవాడ దేవస్థానం నుంచి చెల్లించడం జరిగింది. అలాగే యాదగిరిగుట్ట పుణ్యక్షేత్రం నుంచి సుమారు 1,00,000 రూపాయలు నెలకు తిరుపతిలో ఒక లైజన్ ఆఫీసర్ నియమించి ఆయన నెల జీతం 1,00,000 రూపాయలుగా డిసైడ్ చేసి గుట్ట దేవస్థానం నుంచి అక్కడ కట్టాలని చెప్పేసి ఎండోమెంట్ కమిషనర్ గారు మా దేవస్థానం ఈవో గారికి ఇది ఒక జీవో పంపించడం జరిగింది. అయితే మీరు ఏదైతే లైజన్ ఆఫీసర్ పెట్టారో గతంలో ఏ విధంగా ప్రభుత్వం భరించిందో అదేవిధంగా ప్రభుత్వం భరించాలి, కానీ యాదగిరిగుట్ట దేవస్థానం అనేది ఇక్కడ నుంచి చెల్లించడం అనేది చాలా శోచనీయం. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం దగ్గర డబ్బులు రాష్ట్ర ప్రభుత్వం కట్టాలి, కానీ మా దేవాలయం నుంచి ఎందుకు చెల్లించాలి? మేము ఆ భారం మేమెందుకు మోయాలి?
కాబట్టి దీన్ని పూర్తిగా తక్షణం దీన్ని రద్దు చేయాలి. దాంతోపాటు యాదగిరిగుట్ట దేవస్థానం ఏవైతే టెంపుల్స్ని దత్తత తీసుకుందో వాటి అభివృద్ధి కోసం పనిచేయాలి తప్పితే ఇలాంటి వాళ్ళకు చెల్లించడం కోసం కాదు. తెలంగాణ నుంచి పోయే విఐపీలకు, ఎమ్మెల్యేలకు ఎవరైతే ఉన్నారో వాళ్ళను సపర్యలు చేసే వ్యక్తికి ఈరోజు మా గుట్ట నుంచి నెల 1,00,000 రూపాయలు పోవడం అనేది ఇది ఏమాత్రం కూడా సబబు కాదు. కావున ఇప్పటికైనా ఎండోమెంట్ కమిషనర్ గారు, మరి ఎండోమెంట్ మినిస్టర్ గారు తక్షణం దీన్ని రద్దు చేయాలి. మరి దేవస్థాన పరిధిలో ఉన్నటువంటి ఏవైతే చిన్న టెంపుల్స్ ఉన్నాయో ధూపదీప నైవేద్యాలకు తిరుపతి మాదిరిగా మీరు ఖర్చు చేసి దేవాలయ అభివృద్ధికి తోడ్పడాలని సందర్భంగా మేము తెలియజేస్తున్నాం.
ఈరోజు తెలంగాణ ప్రభుత్వంలో చూసినాము, ఈ యొక్క ఎండోమెంట్ కమిషన్ నుంచి వచ్చిన లెటర్ ద్వారా ఒకటి ఏంటంటే సూపర్ న్యూమరీ పోస్ట్ కొత్తగా క్రియేట్ చేసి కోట్లాది రూపాయలు కొలగొట్టాలని చెప్పి ఈ యొక్క ఎండోమెంట్ నుంచి వచ్చిన లెటర్ ద్వారా అర్థమవుతుంది. అసలు ఈ యొక్క దేవస్థానానికి ఇట్లాంటి సూపర్ న్యూమరీ పోస్టులు ఎన్ని ఉన్నాయి, ఎవరెవరికి చెల్లిస్తున్నారు, వాటి యొక్క డీటెయిల్స్ ఇవ్వాలని చెప్పి మేము బహిరంగపరచాలని చెప్పి మేము ఇక్కడ ఈఓ గారిని డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే ఇక్కడ నుంచి వచ్చే భక్తులకు సౌకర్యాలు మెరుగుపరచకపోగా కొత్తగా ఈ యొక్క సి గణేష్ కుమార్ అనే వ్యక్తిని నియమించి లైసెన్స్ ఆఫీసర్గా అతనికి అంటే దేవస్థానానికి అటువంటి సంబంధం ఏంది, ప్రభుత్వము భరించాల్సిన విషయంలో ఎండోమెంట్ మీద యొక్క దేవస్థానం మీద.
అనురాగానికి అమ్మ ఆదర్శం, ఆరోగ్యానికి Shri Sai homeo stores and clinic. అనుభవం, అర్హత, అంకిత భావం కల డాక్టర్లచే చికిత్స. అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన ఎంపిక Shri Sai homeo stores and clinic. Diabetes, కీళ్ల నొప్పులు, సయాటికా, వెన్నుముక సమస్యలు, థైరాయిడ్, నిద్రలేమి, మానసిక సమస్యలు, ఋతు సమస్యలు, అన్ని రకాల దీర్ఘకాలిక వ్యాధులకు ప్రత్యేక హోమియో వైద్యం. అందరికీ అందుబాటులో అంతర్జాతీయ హోమియో వైద్యం Shri Sai homeo stores and clinic. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సైడ్ ఎఫెక్ట్ లేని వైద్యంతో సంపూర్ణ ఆరోగ్యం కొరకు సంప్రదించండి Shri Sai homeo clinic and stores, Bhavani Nagar, Ambedkar Nagar road, old Alwal, Secunderabad. సంప్రదించాల్సిన ఫోన్ నంబర్స్ 9000751751 మరియు 9000422525.